సో ఎస్, ముందుగా మధు గారికి కంగ్రాచులేషన్స్. అండ్ అలానే మన బుచ్చిరెడ్డిపాలెంలో ఇంత అంటే లైక్ సిటీ స్టైల్లో ఇంత మంచిగా అరేంజ్ చేశారు ఇన్స్టిట్యూట్ అయితే. న్యూ ఓపెనింగ్కి చాలా హార్టీ కంగ్రాచులేషన్స్ మధు గారికి. సో డాన్స్ అంటే అందరికీ ఇంట్రెస్ట్ ఉంటుంది. Dance is not only about physical ఫిట్నెస్కి ఒకటే కాదు, డాన్స్ అనేది మెంటల్ ఫిట్నెస్కి కూడా చాలా హెల్ప్ అవుతుంది. సో మీలో ఇంకా చాలా చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, లైక్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్స్ వాళ్ళు ఎవరైనా కూడా వచ్చి హ్యాపీగా జాయిన్ అవ్వచ్చు మన మధుస్ డాన్స్ ఇన్స్టిట్యూట్లో. Please come and join with us.
అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. మా మిత్రుడు మధు గారు బుచ్చిరెడ్డిపాలెంలో పదిహేను సంవత్సరాల నుంచి తన డాన్స్ని పూర్తిగా దైవంగా భావించి ఎన్నో ఊర్లో ఎన్నో ఆఫర్లు వచ్చినా కూడా లేదు నా ఊరు నా ఊర్లో చేయాలని చెప్పి బుచ్చిరెడ్డిపాలెం పదిహేను సంవత్సరాల కిందట ఏమీ లేదు ఇక్కడ. ఈరోజు నెల్లూరు పోటీగా ఉంది బుచ్చిరెడ్డిపాలెంలో స్థలాలు కానీ కాంప్లెక్స్లు కానీ. అంటే ఈ చుట్టుపక్కల ఏ ఊర్ల కంటే కూడా ఈరోజు బుచ్చి అనేది ఒక బ్రాండ్ అయింది. ఇక్కడ రేటు కూడా టౌన్లో లేవు, అలా పెరిగిపోయింది, వ్యాపారాలు పెరిగినాయి, అన్నిటికీ సెంటర్ అయింది. కానీ పదిహేను సంవత్సరాల ముందు ఇక్కడ ఏమీ లేదు. కానీ మధు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కష్టపడుతూ ఎంతమందో శిష్యులు తయారు చేసి, అలాగే ఈవెంట్స్ కూడా యారేగా ఎక్కడికైనా కూడా ఈవెంట్ చేస్తూ చెప్పిన విధంగా ఈవెంట్ ఏ విధంగా కమిట్ అవుతాడో ఆ విధంగా చేస్తూ ఒక మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే అసోసియేషన్లో కూడా ఎక్కడో కాంట్రవర్సీ, మధు తన బ్రాండు తన అది అని కానీ ఎవరిని విమర్శించడం కానీ ఎవరు లేదు. వారు ఈరోజు శ్రీనివాస గారు T D P vice president president town వారి కాంప్లెక్స్లో ఈరోజు వారి ఇన్స్టిట్యూట్ ఓపెన్ చేయటం, ఆ ఇన్స్టిట్యూట్కి మన నాగేశ్వరరావు గారు, మా మిస్ ఆంధ్ర అక్షయారెడ్డి, ఈరోజు అందరి గెస్ట్గా హరిబాబు గారు, హాస్య నటులు, సినిమా నటులు, మిగతా వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా ప్రశాంత్ రెడ్డి, అలాగే రమణయ్య గారు, రవీంద్ర రెడ్డి, అలాగే మన గ్లోబల్ రవి, వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. కానీ ఈరోజు మాకు వచ్చిన తర్వాత కాంప్లెక్స్ చాలా అందంగా ఉందని చెప్పాను నేను, శ్రీనివాస్ గారు చెప్పాను, అసలు టౌన్లో కూడా లేదు ఇంత విశాలంగా, ఇంత గాలి వెలుతురులో ఉండటం, ముప్పై ఎనిమిది షాపులు ఫుల్ అవ్వటం అంటే చిన్న విషయం కాదు అని వారిని మెచ్చుకుంటున్నాను. మధు గారు కూడా భవిష్యత్తులో కూడా ఇలాగే అందరికీ ట్రైనింగ్ ఇస్తూ డ్యాన్స్ చేసి మంచి పేరు తెచ్చి అలాగే ఈవెంట్స్ చేసుకుంటూ వారందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ, వారి శిష్యులు అనేక దగ్గర కూడా అనేక ఇన్స్టిట్యూట్ పెట్టారు, దాన్ని కూడా వాళ్ళు సంతోషం. భవిష్యత్తులో కూడా మధు ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇన్స్టిట్యూట్కి బుచ్చి ప్రజలు, మేమేదో చెప్పి వెళ్ళిపోతాం కానీ బుచ్చి ప్రజలు వారిని ఆశీర్వదించి ప్రోత్సాహం కోరుకుంటూ, దాంట్లో మన అసోసియేషన్ ప్రెసిడెంట్ నటరాజు గారు కూడా వచ్చారు, వారు కూడా సపోర్ట్ ఉంది. తప్పకుండా మీరు ప్రజలు ప్రతి ఒక్కరు కూడా మధు గారిని ఆశీర్వదించి ప్రోత్సాహాలు కోరుకుంటూ సెలవు చేసుకుంటారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఈ డ్యాన్స్ అకాడమీ ప్రారంభించడం చాలా ఆనందంగా ఉంది. దానికి ముఖ్యంగా ఇక్కడ ఈ ప్రారంభోత్సవానికి మన కృష్ణారెడ్డి గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు సార్ నాకు దగ్గర దగ్గరగా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు. నెల్లూరులో సారు మా కళాకారులకి మంచి ఆదర్శంగా ఉంటారు, మంచి సేవ కూడా చేస్తూ ఉంటారు, మంచి డొనేషన్స్ అవి కూడా ఇస్తూ ఉంటారు. కాబట్టి నెల్లూరు మన బుచ్చిరెడ్డిపాలెంలో కూడా అందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. అట్లాగే ఈ డ్యాన్స్ అకాడమీ మంచి పేరు తెచ్చుకోవాలని, అందరూ కూడా మంచి మంచి ప్రోగ్రామ్స్లో కూడా పాల్గొవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో మన మధు ఈవెంట్స్ ఫంక్షన్కి, ఓపెనింగ్ ఫంక్షన్కి ఇచ్చేసినటువంటి మన అమరావతి కృష్ణారెడ్డి అన్నకి, అదేవిధంగా మిస్ ఆంధ్ర మేడం గారికి, ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి మధు గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి మన వచ్చినటువంటి ఫంక్షన్కి వచ్చినటువంటి అతిథులకి, అదేవిధంగా మీడియా సోదరులకి అందరికీ నమస్కారాలు. అసలు యాక్చువల్గా మధు నాకు పరిచయం లేదు, కానీ ఒకరోజు వచ్చి అన్న ఇట్లా ఫంక్షన్ ఒకటి చేయాలి, డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ ఏర్పాటు చేయాలి అంటూ వచ్చాడు. వచ్చిన తర్వాతనే ఇక్కడ నీకు ఎట్లా కుదురుతుంది, ఏడన్నా మంచిగా ఏదన్నా ఎక్కువ ఓపెన్ ప్లేస్ ఉండాలి కదా అని అన్నాను. కానీ సరిపోతుందన్నా బాగుంటుంది అని అన్న తర్వాతనే ఎమ్మటే నేను పైడా రవి అన్న ఇద్దరం కూర్చొని ఇది బాగుంటుంది, ఏరియాకు కూడా బాగుంటుందని నిర్ణయించుకొని ఈ రూమ్ని రెంట్కి ఇవ్వడం జరిగింది. అయితే ఇక్కడ ఆ అబ్బాయిలో ఉన్నటువంటి యువత యువతనంతటిని ప్రోత్సహించి ఆ యువతకి ఏదైనా ఈ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇప్పుడు ఈయన పెట్టినటువంటి వాటిలో ఈ వీటికి సంబంధించిన
భరతనాట్యం.
భరతనాట్యము, వెస్టర్ను ఈ రెండు కూడా టైం బట్టి, టైం షెడ్యూల్స్ బట్టి మన బుచ్చిరెడ్డిపాలెంలో అభివృద్ధి చెందున్న చెందుతున్నటువంటి బుచ్చిరెడ్డిపాలెంకి ఆయన ఇది ఒక మంచి అవకాశం కల్పించినట్లు అవుతుంది. ఎందువలంటే విద్యార్థులు చెడిపోకుండా ఈవినింగ్ టైంలో ఏదో ఒక రకంగా ఆ సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఆ సమయంలో వచ్చి ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటే ఫ్యూచర్లో కొద్దిగా మనం కళని డెవలప్ చేసినట్టు ఉంటుంది. అదేవిధంగా పిల్లల్లో కూడా వాళ్ళలో ఉన్నటువంటి నైపుణ్యాన్ని కూడా వెలికి తీసినట్లు కూడా ఉంటుంది. ఇది ఫ్యూచర్లో పిల్లలకి కూడా ఎప్పుడైనా పలానా మధు ఈవెంట్లో నేను నేర్చుకొని వచ్చాను, ఒక డాక్టర్ అయినప్పుడు కూడా ఎక్కడో దిక్క వాళ్ళకు ఒక కార్యక్రమాల్లో అప్పుడు డ్యాన్స్ వేస్తే బాగా వేశారమ్మా అనేటువంటి ఆనందంలో పిల్లల్ని కూడా వాళ్ళని ప్రోత్సహిస్తూ మనం బుచ్చి నుంచి మన ఈ మధుని భుజం తట్టి ప్రోత్సహించి ఈ ఇన్స్టిట్యూట్ని మన గ్రామస్తులందరూ అభివృద్ధి చెందేలాగా అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.